ప్రభుత్వ హామీలు, ప్రభుత్వ హామీలు, ప్రభుత్వ హామీలు. CPIML mass line, CPIML mass line, CPIML mass line. ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు. CPML mass line, CPML mass line, CPML mass line, CPML mass line. ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు. CPML mass line, CPML mass line, CPML mass line, CPML mass line. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు, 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 ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు. CPML mass line, CPML mass line, CPML mass line, CPML mass line. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు. CPML mass line. రోడ్లు, రోడ్లు, సాగు భూములకు పట్టాలు, సాగు భూములకు పట్టాలు, రోడ్లు, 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 మంచినీరు, three phase current, three phase current, three phase current, రోడ్లు, తెల్ల రేషన్ కార్డులు, తెల్ల రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డులు, తెల్ల రేషన్ కార్డులు. ప్రభుత్వ హామీలు అమలు కావాలి, ప్రభుత్వ హామీలు అమలు చేయాలి, ప్రభుత్వ హామీలు. CPIML mass line, CPML mass line, CPML mass line. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు. ఇల్లు, ఇంటి పట్టాలు, సాగు పట్టాలు, రేషన్ కార్డులు, రేషన్ కార్డులు, ఇంటి పట్టాలు, రోడ్లు, రోడ్లు, రోడ్లు. CPML mass line, CPML mass line, CPML mass line, CPML mass line.
CPIML mass line. ఇంటి పట్టాలు, ఇంటి పట్టాలు, ఇల్లు, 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 ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలు. CPIML mass line, CPIML mass line. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు.
కొద్ది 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 చేతి. సార్, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు చాలా ఉన్నాయి. అధికారం రాకముందు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా 7 నెలలు గడుస్తున్నాయి. 7 నెలల కాలంలో హామీలు ఒక రుణమాఫీ వరకే పరిమితమైనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఈ రుణమాఫీ కూడా 2 లక్షల రూపాయలు ఆగస్టు 15 వరకు రుణమాఫీ చేస్తామని అన్నారు. ఆ రుణమాఫీకి సంబంధించినటువంటిది ఇవాళ వేల మంది పేర్లు తప్పులు పడ్డటువంటిది అని చెప్పేసి అలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా ఏంటంటే తప్పులు పడినటువంటి పేర్లను కూడా రుణమాఫీకి అర్హులుగా ఉండేటువంటి రైతుల యొక్క పేర్లను సరిచేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వాన్ని అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా వాస్తవ సాగుదారులను గుర్తించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే వ్యవసాయ కార్మికులకు వాళ్ళకి కూడా 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. దాన్ని కూడా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని ఉన్నది. 2019 నుంచి ఇప్పటి వరకు రేషన్ కార్డులు ఇష్యూ కాకుండా పోవడం మూలంగా చాలా ప్రజలు ఇవాళ రేషన్ కార్డు ప్రతిదానికి ఆధార్ కార్డు ఎట్లా రేషన్ కార్డు కూడా ప్రతిదానికి అవసరం అవుతున్నది కాబట్టి స్కీములు కూడా ప్రభుత్వం చచ్చే సహాయాన్ని కూడా పొందలేకపోతున్నారు. ఇది కూడా రేషన్ కార్డును కూడా తక్షణమే ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్కి సంబంధించినటువంటిది 400 డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. అందులో చాలా మంది అనారులు ఉన్నారు. దానికి సంబంధించినటువంటిది ప్రత్యక్షంగా ఇవాళ నివాసం ఉన్నటువంటి వాళ్ళకే పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఇంటి పట్టాలు ఇవ్వని చెప్తా ఉన్నాం. అదేవిధంగా 110 ఎకరాలకు సంబంధించినటువంటిది ఏదైతే డబుల్ బెడ్రూమ్లు నిర్మించిన ఏరియా ఉందో అక్కడ మిగులు భూమిని సార్, ఆ మిగులు భూమిని కూడా ఇవాళ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారంగా ఇందిరమ్మ పథకంలో భాగంగా 10 లక్షలు ఇస్తానని చెప్పేసి అన్నారు. ఈ లేనటువంటి పేదలందరూ కూడా ఇవాళ దరఖాస్తులు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. వారందరినీ కూడా ఐడెంటిఫై చేసి గుర్తించేసి వారందరికీ కూడా ఆ ఇల్లు సర్వే జరిపి ఆ భూమిని సర్వే జరిపి ఆ భూమిలో ఆ ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలనేటువంటిది డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా 13 డిమాండ్లు వరకు వాళ్ళు ఉన్నాయి. అదే ఆయా గ్రామాలకు సంబంధించినటువంటిది రోడ్లు లేకుండా పోయినాయి. ఇటువంటి మన జిల్లాకు సంబంధించి పోయే మార్గంలో అడిసారంగపూర్ జీపులో బ్రిడ్జి తెగిపోతూ ఉన్నది. ఇక్కడ తుమ్మగూడెం సంబంధించినటువంటిది ఇక్కడ కూడా అనేక రోడ్డు డాంబర్ రోడ్డు లేక ఇప్పుడు పోవడం రావడం సమస్య అవుతుంది. ఆ ఇప్పమాడ నుంచి తుమ్మగూడ వరకు డాంబర్ రోడ్డు ఇవ్వాలనేటువంటిది కూడా స్థానిక డిమాండ్ కూడా స్టేట్ వైడ్ డిమాండ్తో పాటు ఇక్కడ కూడా పేర్కొన్నాం. అదేవిధంగా రంగపేట గ్రామం సంబంధించినటువంటి కొత్తగూడెంలో కూడా వాళ్ళు కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఇవాళ వాళ్ళు కూడా దరఖాస్తు పెట్టుకోవడం జరుగుతూ ఉన్నది. ఆ విధంగా లోకల్గా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ దరఖాస్తు పెట్టుకుంటూ ఉన్నారు. దయచేసి మేము కోరేది, ప్రభుత్వానికి విన్నవించేది, 7 నెలలైంది కాబట్టి ఇవాళ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి స్థితి కొనసాగుతుంది, ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి అధికారులకు పంపించాలని చెప్పేసి మీకు మీ ద్వారా ప్రభుత్వానికి పంపాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం సార్. ఆ ఇళ్ళది కూడా రీసర్వే చేయించాలనేది కూడా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేయాలని చెప్పేసి cpiml mass line ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా tahsildar కార్యాలయం ముందు ధర్నాలు జరపాలని చెప్పేసి ఇచ్చిన పిలుపులో భాగంగా ఖానాపూర్ tahsildar కార్యాలయం ఎదుట ధర్నా జరిపి డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని tahsildar కి అందజేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి సమస్య, ఇవాళ ఇండ్ల సమస్య, ఇవాళ భూముల సమస్య, ఇవాళ ధరణి సమస్యలు, ఇవాళ వ్యవసాయ కార్మికుల సమస్యలు, ఇవాళ రైతాంగ సమస్యలు, ఇవాళ ఆయా గ్రామాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా ఇవాళ డిమాండ్ల రూపంలో మేము ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఖానాపూర్ పట్టణంలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ సంబంధించినటువంటిది 400 ఇళ్లు నిర్మించారు, కానీ అక్కడ సౌకర్యాలను విస్మరించినటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి నెట్ సౌకర్యం లేదు, మొత్తం లీకేజ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరోవైపు మంచినీటి సమస్య ఏర్పడుతూ ఉన్నది. ఇవాళ ఇంటర్నల్ రోడ్లు, సీసీ రోడ్లు లేకపోవడం మూలంగా అనేక ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ పాఠశాల లేదు, అక్కడ బడి, అక్కడ ఉన్నటువంటి బస్ స్టాండ్ లేదు. అన్ని సమస్యలతోటి వల్ల డబుల్ బెడ్రూమ్ వల్ల అక్కడ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. అందుకే అక్కడ నివాసం ఉన్నటువంటి వాళ్ళకు నివాసం ఉన్న ఐడెంటిఫై చేసి వాళ్ళకి పట్టాలు ఇవ్వాలంటున్నాం. మరొక డిమాండ్, అక్కడే భూమి ఉన్నది, ఇంకా మిగులు భూమి ఉన్నది. మరి 418 ఇల్లు కట్టంగా మిగిలిన భూమి ఏదైతే ఉన్నదో ఆ భూమిని సర్వే చేసి లేనటువంటి వాళ్ళందరికీ కూడా అక్కడ ఇల్లు నిర్మించి వాళ్ళు ఇందిరమ్మ పథకం అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొత్తం గ్రామాలకు సంబంధించినటువంటిది ఇక్కడికి చూస్తే ఇటు అడవి సారంగపూర్ జీపీలో ఉన్నటువంటి జిల్లేడుకుంట పరిధిలో బ్రిడ్జి పోతున్నది. ప్రతి సంవత్సరం చిన్న వర్షానికే చిత్తడైపోయినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆడ తారు రోడ్డు నిర్మించాలని చెప్పేసి అనేక రోజులు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తుమ్మగూడెం సంబంధించినటువంటి అక్కడ కూడా ఆ రోడ్డు లేకపోవడం వల్ల వర్షాకాలం నడవలేని పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. ఆ విధంగా చావనపల్లికి రోడ్డు కావాలని చెప్తున్నాము, అది కూడా లేదు. ఇక తర్లపాడు సంబంధించినటువంటి బావులు ఉన్నాయి, ఇవాళ వ్యవసాయం చేసుకుంటున్నారు, కానీ వాళ్ళకి 3 ఫేజ్ కరెంట్ లేక వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అక్కడ కూడా అనేక సమస్యలు అక్కడ సమస్యలు ఉన్నాయి, పెండింగ్లో ఉన్నటువంటి ఉన్నాయి. ఆ విధంగా గ్రామాలకు సంబంధించినటువంటి ఇంకా రంగపేట కొత్తగూడెంలో ఇవాళ ఇంటి పట్టాలు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ ఎప్పుడో ఇందిరమ్మ పథకం కింద శాంక్షన్ అయినటువంటి వాటికి ఇప్పటికి కూడా ఆడ ఇంటర్నల్ రోడ్లు లేవు, సీసీ రోడ్లు లేవు, ఏవి లేకుండా పోతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ విధంగా మొత్తం సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము cpiml mass line తరఫున ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ తహసీల్ కార్యాలయం ముందు ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రాబోయే కాలంలో <clears throat> మేము ఈ డిమాండ్ల సాధన కోసం ఉద్యమిస్తామని, అదేవిధంగా ఆగస్టు 8వ తారీఖు రోజున కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం ఉన్నది. అందరూ విడిగా కలెక్టర్ ఆఫీస్కు చేరుకోవాలి. 8వ తారీఖు రోజు 10:30 గంటల వరకు కలెక్టర్ ఆఫీస్కు చేరుకొని కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ప్రజలకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను, ప్రజలకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను cpiml mass line, రోడ్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు, రోడ్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు.